Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, సంసారం మహాకూపం, అందులో నుండి బయటపడటం సాధ్యమా? సంసారం కూపం అని ఎందుకంటావు? ప్రప్రథమంలో అలా అనవలసి ఉంటుంది. కానీ భగవంతుణ్ణి ఆశ్రయించాక మరి భయం ఉండదు. సంసారమే ఆనందధామంగా ఒప్పారుతుంది. ఎందుకు భయపడాలి? భగవంతుణ్ణి గట్టిగా పట్టుకో. ముళ్ళకంపలపై నడవాలా? అయితే ఏమిటి? జోళ్లు తొడుక్కొని నడు. దాగుడు మూతలాటలో బామ్మను పట్టుకున్నవాడెవడు దొంగ కాజాలడు కదా. జనక మహారాజు రెండు కత్తులతోనూ సాము చేసేవాడు. ఒకటి జ్ఞాన ఖడ్గం, రెండవది కర్మ అనే ఖడ్గం. నేర్పరి అయిన ఆటగాడు ఎవరి గురించి కూడా భయపడ్డు. మరి భగవత్ సాక్షాత్కారానికి మార్గం ఏమిటి మహాశయ? ఉపాధులను ఎంతగా వదిలించుకుంటే అంతగా భగవంతుడు మనకు సమీపంగా వస్తాడు. వర్షపు నీరు మెట్ట ప్రదేశంలో నిలవదు, అది చేరుకునేది పల్ల ప్రాంతానికే. అదేవిధంగా భగవత్కృప అనే జలం అహంకారం అనే మెట్ట ప్రాంతంలో నిలవదు. ఆయన పట్ల దీనహీన భావమే మంచిది. అత్యంత జాగ్రత్తగా ఉండాలి సుమా. చివరకు వస్త్రాలు కూడా అహంకారం కలిగిస్తాయి. జబ్బుతో బాధపడుతున్న రోగి కూడా నల్లంచు ధోవతి కట్టుకోగానే లలిత గీతాలను కూనిరాగాలు తీస్తుండటం నేను గమనించాను. బూట్లు వేసుకోగానే గడగడమంటూ ఆంగ్ల ముక్కలు మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. ఆధ్యాత్మిక జీవనానికి అనర్హుడైన సామాన్య వ్యక్తి కాషాయం ధరిస్తే అహంకారం జనిస్తుంది. ఒకంత ఉదాసీనతను ప్రదర్శించినా అతడికి కోపం తన్నుకుంటూ వస్తుంది. మనోవ్యాకులత లేనిదే భగవంతుణ్ణి దర్శించలేం. భోగాలను చివరికంట అనుభవించనిదే అటువంటి వ్యాకులత జనించదు. కామకాంచనాల నడుమ జీవిస్తున్న వారిలో, భోగాలను తుదికంట అనుభవించని వారిలో భగవంతుని కోసం వ్యాకులత కలగదు.